మరనాత. తన దివ్యమైన వాక్కులిచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 22వ తేదీ నేటి దిన దేవుని వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడుగా భూలోకమందు బోధ చేయుచు చెప్పిన బహుశ్రేష్టమైన కష్టమైన మాట, మీ శత్రువులను ప్రేమించుడి. ఇలా వారిని ప్రేమిస్తే ఆయన ఇచ్చే వారసత్వమునకు, పరలోక పౌరస్థితికి కుమారులై ఉండుటకు అర్హులని ఆయన ఒక కొలమానం నిర్దేశించారు. మనం ఇంతటి ఉన్నతమైన స్థానం పొందాలంటే శత్రుభావం వదులుకోవాలని ఆయన చెప్పకనే చెప్పారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే, మనుషుల్లో ఉండే శత్రువులనే గాని శత్రువుకు సాతానును కాదు. సాతానుతో దేవుని బిడ్డల తరపున నిరంతరము యుద్ధంలో విజయమిచ్చేవాడు ఆయనే. కాబట్టి పగ తీర్చుకోవడం మన వంతు కాదు, దేవునికి సమర్పించుకోవాలి. హింసించే వారి కోసం కూడా ప్రార్థించమని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు కదా. ఆ హింస శారీరకమైనను మానసికమైన వేదన కలిగించేదే. అలా మనల్ని హింసించే వారి కోసం ఎలా ప్రార్థించగలం? అదే క్రైస్తవ ప్రేమంటే. మనం ఆ విధంగా చేసిన శత్రువులో మార్పు రాకుంటే ఆయనే మన తరపున వ్యాజ్యమాడుతారు, మనకు జయమిస్తారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు చెప్పిన మాటకు లోబడి పరలోకపు తండ్రి ఇచ్చే కుమారుల స్థితిని ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరూ పొందుదురుగాక. ఆమెన్. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్తయు మా రక్షణ ఆధారమైన యేసుక్రీస్తు ప్రభువా, నీ నామమున రక్షణ పొందిన మాకై నిరంతరము నీ దూతలను తోడుగా ఉంచి కాపాడుతున్న విధానము కొరకు మీకు వందనములు చెల్లించుచున్నాము. మేము సజీవులుగా సురక్షితముగా నివసించుటకు నీ సన్నిధిని తోడుగా ఉంచి నిత్య జీవములో నీ పాదముల చెంత నివసించగలిగే గొప్ప భాగ్యములను ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మాకు ఎల్లరికూ సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి దీర్ఘాయుష్తో నింపి ఆశీర్వాదముల వర్షము కురిపించమని వేడుకొనుచున్నాము. ఈ వాక్య వాగ్దానము వినుచున్న మేము ఇప్పుడే మేమున్న స్థలంలో నీవు దిగివచ్చి మమ్మలను ఆశీర్వదించమని, అభిషేకించమని వేడుకొనుచున్నాము. మా హృదయంలో ఉన్న అన్ని కలతలను తీసివేసి సాంత్వన చేకూర్చి కేవలము నీపైనే ఆధారపడే దైవశక్తిని మాకెల్లరికూ దయచేయమని, నీ బిడ్డలముగా సంపూర్ణమైన ఆదరణ దయచేయమని కోరుచున్నాము.
నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ఏ అంశం మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున నిరంతరము ఆయన నామమును జ్ఞాపకం చేసుకుంటూ, ఆయనకే ప్రార్థన చేస్తూ, ఆయన వైపు ఎదురు చూస్తున్న మనందరిపై ఆయన ఇచ్చే ఆశీర్వాదములు కుమ్మరించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord, God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.